పాన్ ఇండియా రేస్లో నందమూరి బాలకృష్ణ స్టెప్ వేయడంతో సినీ వర్గాల్లో హీట్ ఒక్కసారిగా పెరిగింది. చరణ్, ఎన్టీఆర్, ప్రభాస్, అల్లు అర్జున్ తర్వాత ఇప్పుడు బాలయ్య కూడా దేశవ్యాప్తంగా ప్రేక్షకులను అలరించేందుకు వస్తున్నారు. Akhanda 2 Tandavam డిసెంబర్ ఐదున తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో భారీ ఎత్తున విడుదల కానుంది. గతంలో అఖండ సినిమాకు కేవలం తెలుగులో మాత్రమే రిలీజ్ చేసినప్పటికీ హిందీ డబ్బింగ్ వెర్షన్ యూట్యూబ్లో కోట్ల వ్యూస్ తేవడంతో బాలయ్యకు నార్త్ బెల్ట్లో మంచి క్రేజ్ ఏర్పడింది. ఈసారి అది డబ్బింగ్ మూవీ కాదు, స్ట్రెయిట్ హిందీ రిలీజ్ లాంటి క్వాలిటీతో మేకర్స్ తీసుకువచ్చారు. బాలయ్య స్వయంగా హిందీలో డబ్బింగ్ చెప్పడం, హర్షాలి మల్హోత్రా వంటి బాలీవుడ్ యాక్టర్స్ ను తీసుకురావటం హిందీ ప్రేక్షకులను టార్గెట్ చేసిన స్ట్రాటజీగా చూపిస్తున్నారు. నార్త్ లో సినిమాకి గట్టి ప్రమోషన్స్ చేశారు. ముంబై వీధుల్లో భారీ హోర్డింగ్స్, మీడియా ఇంటర్వ్యూలు, ఫ్యాన్స్ మీట్స్ అన్ని బాలీవుడ్ రేంజ్ లో జరిగాయి. ఇటీవల ఉత్తరాదిలో దేవుళ్ళు, దైవత్వం బ్యాక్ డ్రాప్ తో వచ్చిన సినిమాలు వరుసగా బ్లాక్ బస్టర్ అవుతున్నాయి. మహావతార్ నరసింహ, కాంతారా టూ లాంటి సినిమాలు బాక్సాఫీస్ ను షేక్ చేశాయి. ఆ హిట్ వైబ్ ను బాగా అర్థం చేసుకున్న బృందం అఖండ టూతో శివతత్వం, సనాతన ధర్మం, అఘోర సాధన వంటి అంశాలను మరింత పవర్ఫుల్ గా చూపించబోతున్నారు. దేశాన్ని సైనికులు కాపాడితే ధర్మాన్ని కాపాడేవారు అఘోరాలు, యోగులే అనే మెసేజ్ ఈ మూవీ హైలైట్ గా మారే అవకాశం ఉంది. ఇదంతా నార్త్ ప్రేక్షకులను కనెక్ట్ చేసే బాలయ్య ఈసారి పాన్ ఇండియా రేంజ్ లో చిరంజీవి కూడా దాటలేని మార్క్ వేసే ఛాన్స్ ఉందని ట్రేడ్ సర్కిల్స్ అంచనా వేస్తున్నారు.